శ్రీరామ్ అండి. మనము ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి ఎన్నో విషయాలు మాట్లాడుకుంటున్నాం. ట్రంప్ వచ్చాడు, ఇబ్బంది పెడుతున్నాడు, ట్రంప్ వచ్చాడు వీసాలు రిజెక్ట్ చేస్తున్నాడు, ట్రంప్ వచ్చాడు వెనక్కి పంపించేస్తున్నాడు, ట్రంప్ వచ్చాడు వీసా ఇంటర్వ్యూలు ఆపేశాడు, కాలేజీకి రెగ్యులారిటీగా వెళ్ళని వాళ్ళని కూడా రిజెక్ట్ చేస్తాడు వీసాలు అని చెప్తున్నాడు, మనకి పచ్చళ్ళ మీద ట్యాక్స్ వేస్తానంటున్నాడు, పచ్చళ్ళు తెచ్చుకున్నా కూడా ఇండియా నుంచి వాటికి కొరియర్ ఛార్జీ కట్టి తీసుకోండి అని చెప్తున్నాడు. ఇలా ట్రంప్ గురించి గొప్ప గొప్పగా మనం రోజు పొద్దున్న లేచిన కాంచి అమెరికాలో వాళ్ళు తలుచుకున్న దానికంటే కూడా ఇండియన్స్గా మనం తలుచుకుంటాం ఎక్కువ, అవునా కదా? కానీ పిల్లలు అమెరికా వెళ్ళి చదువుకుంటేనే చదువులా. మన వాళ్ళు వెళ్ళారు, సెటిల్ అయిపోయారు, సంపాదించేసుకున్నారు, ఆస్తులు కొనేసుకున్నారు, అంతా అయిపోయింది. అక్కడ ఉన్నదంతా ఊడ్చేశారు. నేను నిజంగా చెప్పాలంటే ఇండియన్స్కి ఉన్నది ఏంటి అంటే అక్కడ వాళ్ళలాగా ఒక ఇల్లు రెండిల్లో సరిపోవు మనకి. ఆ ఊర్లో సగం ఊరు మనకే కావాలి, ఎకరాల్లో సగం ఎకరాలు మనకే ఉండాలి. అమెరికా వెళ్ళి కొడుకు పంపించే డబ్బులు అవి పెట్టి మనం విజయవాడ, అమరావతి రాజధానిలో మనం భూములు కొనేసుకోవాలి, గొప్పగా ఉండాలి, కాంప్లెక్స్లు కట్టాం అద్దెలకి ఇచ్చామని చెప్పుకోవాలి అనుకుంటున్నామే తప్ప, మనం పోతే మన పిల్లాడు మన దగ్గరికి ఎంతసేపు వస్తాడు? ఆఖరి నిమిషంలో మన పిల్లాడు మన వాడి చేతుల్లో పోవటం కానీ, ఆఖరి నిమిషంలో వాడిని చూసుకోగలగటం కానీ లేదే మనకి అని చెప్పి ఏ పేరెంట్స్ ఆలోచించట్లా. చెప్తే అందరికీ జోక్గా అనిపించవచ్చు మీ అందరికీ. ఎందుకంటున్నానంటే మనం కష్టపడుతున్నాం ఇక్కడ. వాడికి కోటి రూపాయలు లోన్లు పెట్టి చదివించడానికి పంపించి, చదువుకు పంపించిన తర్వాత వాడు అక్కడ తిని తినక పాపం పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ అక్కడ రాత్రి ఉన్న బ్రెడ్ తిని, 3 రోజుల క్రితం వండుకున్న సాంబార్లు తిని, 4 రోజుల క్రితం చేసుకున్న ఫ్రైని ఓవెన్లో ఎచ్చబెట్టుకుని తిని బతుకులు ఒక బతికే అంటారా? నేనైతే అదే అంటా. ఎందుకు మనం సరిపెట్టుకోలేకపోతున్నాం? మనం ఆ డబ్బునే సరిపెట్టుకోలేక మనము ఆ ఎంపర్లాట. పిల్లల ఎడ్యుకేషన్ గురించి వస్తే చక్కటి వాతావరణం, టెన్షన్ లేని చదువులు. పిల్లల చదువుల విషయం అయితే నేను ఓకే చేస్తాను తప్ప, పెద్దవాళ్ళు ఉద్యోగాలు, వాళ్ళకి అక్కడ పనులు, వాళ్ళకి అక్కడ స్వతంత్రం లేకపోవడం, సేఫ్టీ లేకపోవడం, ఆడవాళ్ళకి కనీసం ఒకరోజు పడుకుందాం కదా, ఈ పనమ్మాయి వచ్చి 2 పూటలు అన్నీ చేసి పెడుతుందనే భాగ్యం కలగకపోవడం. మా చిన్న మరదలు కూడా 10 లక్షల రూపాయలు అమ్మాయి జీతం నెల వచ్చేసరికి ఏం ఉపయోగం? అమ్మాయి లేచి డిష్ వాషర్ వేసుకోవాలి, అమ్మాయి లేచి వాషింగ్ మిషన్ వేసుకోవాలి, అమ్మాయి లేచి అంట్లు తోముకోవాలి, అమ్మాయి లేచి ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లల్ని రెడీ చేయాలి. సొంతంగా 5కి లేచి, మార్నింగ్ 5కి లేస్తే కానీ వాళ్ళకి 8:30 9కి అంతా రెడీ అయిపోతుంది. మనం స్వేచ్ఛ. ఆఖరికి 50,000 సంపాదించేవాడు కూడా ఇక్కడ 3,000 రూపాయలు పని అమ్మాయిని పెట్టుకున్నామంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటారు. కారు తుడిచేవాడు దొరుకుతాడు, పనికి కావాలంటే వెంటనే మనుషులు దొరుకుతారు. అన్ని మంచం వాడే బిగించుకోవాలి, ఫర్నిచర్ వాడే సర్దుకోవాలి, ఇంట్లో వస్తువులు వాడే మోసుకోవాలి, అన్నీ వాళ్ళే చేసుకోవాలి.
ఇంత కష్టపడితే కానీ అమెరికాలో పిల్లలు సంపాదించి పంపిస్తే కానీ ఇక్కడ మనం పొలాలు కానీ ఆస్తులు కానీ కొనలేకపోతున్నాం. కానీ అదంతా మనం చెప్పుకోం. వాడి కష్టం ఎంత పడుతున్నాడు, అక్కడ ఏమి ఇబ్బంది పడుతున్నాడు నాన్న ఏంట్రా అని చెప్పట్లే. వాడి బ్రెయిన్లో మనం ఒకటే, అరే అమెరికా పోరా డబ్బు సంపాదించరా ఆస్తులు కొందాం, అమెరికా పోరా డబ్బు సంపాదించరా పొలాలు కొందాం, అమెరికా పోరా బిస్కెట్ల ద్వారా నేను బంగారం చేయించుకుంటా. ఇంతే కదా మన పిల్లలకు మనం నేర్పిస్తాం. చక్కగా ఇండియాలో మంచి మంచి కోర్సులు ఉన్నాయి, మంచి మంచి యూనివర్సిటీలు ఉన్నాయి, రతన్ టాటా కట్టించిన పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి. వాటిల్లో చదువుకోండి, మన ఇండియాని డెవలప్ చేయండి. ఏ రాజకీయ నాయకుడైనా సరే అమెరికా పోతే మీకు లోన్లు ఇస్తాము, అమెరికాకి విదేశాలకు పంపించి మీకు చదువులు ఏర్పాటు చేస్తామని చెప్తున్నాడే కానీ మీరు దేశంలో ఉండి మన ఇండియాలో ఉన్న కాలేజీల్లో చదవండి, క్యాంపస్ సెలక్షన్స్ వస్తాయి, అప్పుడు ఆ కంపెనీలే మన అమెరికాకు పంపిస్తాయి, అప్పుడు వెళ్ళి చదువుకోండి అని చెప్తే ఎంత బాగుంటుంది. ఎవరు చెప్పరు, చెప్పినా మనం వినం, అంతేనా? ఏదో అమెరికా మీద దూరపు కొండలు మోజు. మా మేనకోడలు, మేనల్లుళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ అమెరికాలో ఉన్నారు, శుభ్రంగా ఉంటున్నారు, చేసుకుంటున్నారు. తమ్ముడు ఉన్నాడు, మరదలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. వెళ్ళినందుకు తప్పు పట్టట్లా నేను. ఈ జనరేషన్ పిల్లల్ని పంపించకపోతే నా ఫ్రెండ్స్ అందరూ అంటున్నారు, ఏం గిరిజ మేడం, ఏం మనకేం ఉపయోగం చెప్పండి, మన పిల్లల తర్వాత వచ్చేసరికి ఇట్లాంటి దరిద్రం వచ్చిందేంటి, మన పిల్లలకు వచ్చేసరికి ఇట్లాంటివన్నీ వస్తాయి ఎందుకు, మన జనరేషన్ వచ్చేసరికి మనం సుఖపడటానికి లేకుండా మన పిల్లలు అమెరికా వెళ్తే సుఖపడతారని ఎవరు చెప్తున్నారో నాకైతే వీళ్ళకి అర్థం కావట్లే. అమెరికాకి వెళ్తే మన పిల్లలు సుఖపడతారని వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారో నాకు తెలియదు. ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తారు నా ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మైండ్ సెట్ మార్చుకోండి. మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. కోటి రూపాయలు వాడి మీద లోన్ పెట్టి మనం చదివించడానికి పంపించే బదులు మీ దగ్గర ఉన్న డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ వేసి శుభ్రంగా పిల్లాడిని 1 లక్ష రూపాయలు జీతం తెచ్చుకున్నానా దర్జాగా చదువుకోవచ్చు. మీరు ఒక ఇల్లు కొనిచ్చారంటే వాడు ఒక కారు కొనుక్కుంటాడు, శుభ్రంగా ఆఫీస్కి పోతాడు, అయిపోతుంది. మన కళ్ళ ముందే మన పిల్లలు ఉంటారు. మనకి ఏ కష్టం వచ్చినా చూడటానికి. అవునంటారా కాదా? ఇదండి పరిస్థితి. అందుకని ప్రతి ఒక్కళ్ళు చక్కగా పిల్లల్ని పంపించలేకపోయామని బాధపడుతూ ఉండేదానికంటే పంపించిన తర్వాత మన పిల్లలు అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారనే దాని గురించి ఆలోచించండి. అర్థమైందా? ఎందుకంటున్నానంటే ఒక దోశ తినాలంటే $60 పెట్టాలి, ఒక ఇడ్లీ తినాలంటే $30 పెట్టాలి, లేకపోతే ఒక రైస్ బ్యాగ్ కొనుక్కోవాలంటే ఎంత పెట్టాలి అని డాలర్లతో కౌంట్ చేసుకుని డబ్బులతో తినాలి అనిపిస్తే ఆ తిండి కూడా వాళ్ళకి వంట పట్టట్లేదు. అక్కడ మనకి కనిపిస్తుంటారు స్టైల్గా ఆ బట్టలు వేసుకుని ఈ బట్టలు వేసుకుని వచ్చేసి హంగామాలుగా కనిపిస్తుంటారు. సూపర్ మార్కెట్లో పనిచేసి, పెట్రోల్ బంకుల్లో పనిచేసి, హోటల్స్లో పనిచేసి, క్యాంటీన్లో పనిచేసి, కాలేజీ యూనివర్సిటీల్లో పనిచేసి వాల్మార్ట్లో పనిచేసి, ఇట్లాగే ఇవే ఉద్యోగాలు పిల్లలు చదువుకునేదాకా. పాపం టెన్షన్స్, ఇప్పుడు ఎంత మెంటల్ టెన్షన్ అనిపిస్తున్నారో అక్కడ వెళ్ళిన పిల్లలు. ఎవడు పట్టుకుంటాడో, మనం ఈ ఉద్యోగం చేస్తున్నాం, ఎవరు మనకి ఇబ్బంది కలిగిస్తారు, ఎలాగా అమ్మా నాన్నకి ఇంత భారం అయిపోతున్నాము, చెప్పుకోవడానికి ఉండదు, మనశ్శాంతిగా బతికే రోజుల్లో. కాసేపు ఫ్రెండ్స్తో వెళ్ళి బండి మీద తిరిగి చక్కగా ఒక పానీపూరి తినేసి వచ్చి ఇంటికి వచ్చి పడుకుంటే అమ్మ ఒక దోశ పెట్టే రోజులు లేకుండా ఏం చదువులు అండి, పిచ్చి చదువులు. అందరూ అమెరికా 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 అంటారు. మైండ్ సెట్ మార్చుకోండి, ఇండియా అని చెప్పండి. బాగా డబ్బున్న వాళ్ళు చక్కగా యూనివర్సిటీలో, కాలేజీలో, కంపెనీస్లో పెట్టండి. ఎన్నో కంపెనీలు ఉన్నాయి, అలాంటివి పెట్టండి, చక్కగా ఉపాధి కల్పించండి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. డబ్బున్న వాళ్ళందరూ, అక్కడ సంపాదించిన వాళ్ళందరూ, ఇక్కడ ఉన్న యూత్ వస్తున్న వాళ్ళందరికీ ఉపాధి కల్పించండి. ఎంతోమంది వెళ్ళిపోయిన పాత స్టూడెంట్స్ అందరూ మెడికల్ కాలేజీలు కానీ వాళ్ళు చదువుకున్న స్కూల్స్ కానీ ఎలా డబ్బులు పంపించి డెవలప్ చేస్తున్నారో, అక్కడ ఉన్న వాళ్ళు చక్కగా ఇక్కడ కంపెనీస్ పెట్టండి. అక్కడ మీ తెలివితేటలు అందరూ అమెరికాలో దారిపోయకుండా ఇండియాలో మనం ఎలా డెవలప్ చేసుకోవాలో చెప్తే ఉపయోగపడుతుందో మీ తెలివితేటలు ఉపయోగించండి. నేను అదే చెప్తాను, నా కొడుకున్నా సరే 10 మందికి ఉపాధి కలిగించే పని మనం ఏదైనా చేయాలి. కానీ నువ్వు ఇల్లు కొనుక్కో, నువ్వు కారు కొనుక్కో, నువ్వు డెవలప్ అవ్వు, నువ్వు బాగుపడు అని చెప్పి నా మెంటాలిటీ అయితే అది కాదండి. వాడు బతకాలి, వాడితో పాటు 10 మందిని బతికించాలి. అదే మన కాన్సెప్ట్తో పిల్లల్ని పెంచాలి తప్ప, ఒరే నువ్వు పంపించేరా డాలర్లు, నేను వెంటనే పొలం కొనేస్తా రాజధానిలో, ఈ మైండ్ సెట్ వద్దు. నీ తెలివితేటలు, నీ ఫ్రెండ్స్ తెలివితేటలతో మనం ఇక్కడ ఏం చేయొచ్చో చెప్పండి. తరతరాల ఆస్తులు మిగిలిపోతాయి. అప్పుడు మన పిల్లాడే కంపెనీ పెట్టాడు అనుకోండి, ఎంత గొప్పగా ఉంటుంది, ఎంతమందిని మనం పెట్టగలుగుతాం. అదే మనమే ఒక ఫ్యాక్టరీ పెట్టామనుకోండి, ఎంతమందికి ఉపాధి కల్పిస్తాం. ఆ ఫ్యాక్టరీలోకి వచ్చి, ఆ కంపెనీలోకి వచ్చి నా కొడుకు నేను సీఈఓలు అని చెప్పి చెప్పుకోవడం బాగుంటుంది. అంతేగాని ఒక 10 ఎకరాలకో 20 ఎకరాలకో నేను ఆసామిని, నా కొడుకు అమెరికాకి వెళ్ళి అలా సంపాదిస్తుంది, నా కోడలు ఇలా పంపిస్తుంది, ఇలాంటివన్నీ బ్రెయిన్లో తీసేసుకుని మంచి మంచి యూనివర్సిటీల్లో మన పిల్లల్ని చదివించుకుందాం. పిల్లలందరూ తెలివితేటలు గొప్పగా చేసుకుని మన ఇండియాని డెవలప్ చేసుకోవడం నేర్చుకుందాం. ఓకేనా?